Hi అండి, welcome to my YouTube channel The Godavari Kitchen. ఈ వీడియోలో సింపుల్గా హైదరాబాదీ స్పెషల్ చికెన్ ధమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందైతే ఒక గిన్నెలో 2 గ్లాసుల బాస్మతి రైస్ వేసుకొని 2-3 సార్లు బాగా వాటర్తో కడిగి రైస్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని 1 అవర్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తరువాత ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా సన్నగా పొడవుగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అయితే అందులో వేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్ ఉండేలా క్రిస్పీగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి. తరువాత బిర్యానీ చేయాలనుకున్న గిన్నెలో ముందుగా చికెన్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 కప్పు పుదీనా, 1 కప్పు కొత్తిమీర, హాఫ్ నిమ్మకాయ రసం, కొంచెం కస్తూరి మేతి వేసుకొని దాంతోపాటు కచ్చాపచ్చా మసాలా వేయాలి. కచ్చాపచ్చా మసాలా అంటే వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ని బాగా దంచుకొని, అంటే నలిగి నలగనట్టు దంచుకొని ఈ చికెన్లో వేసుకోండి. దానితో పాటు డ్రై చేసుకున్న గులాబీ రేకలు, 2 టేబుల్ స్పూన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసి బాగా ప్రతి ముక్కకు పట్టేలా మసాజ్ చేస్తూ కలుపుకొని 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తరువాత దానిలో 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని ప్రతి ముక్కకు బాగా పట్టేలా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకొని ఉంచుకోండి. తరువాత స్టవ్ మీద ఒక గిన్నెలో ఫుల్గా వాటర్ పోసుకొని వీడియోలో చూపించిన బిర్యానీ మసాలాసు, పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకున్నవి 2 వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా నీటిని మరిగించండి. ఇలా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఆ వాటర్లో వేసి కొంచెం వెనిగర్ లేదా నిమ్మరసం యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అయిన 1 కప్ వాటర్ తీసుకొని ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లో వేసి ఒకసారి కదపండి. రైస్ ఒక 30% ఉడికిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఫస్ట్ లేయర్గా వేసుకోండి. 70% రైస్ మొత్తం ఉడికిన తరువాత సెకండ్ లేయర్గా చికెన్లో వేసుకోండి.
తరువాత ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఉంచండి. అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించండి. ఆవిరి బయటికి పోకుండా మూత పైన బరువైన వస్తువు ఏదో ఒకటి పెట్టండి. 10 నిమిషాల తరువాత మూత తీసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి లేదా స్కిప్ చేసేయండి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా కావాలనుకుంటే 3 to 4 table spoon నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఒక స్పూన్ గరం మసాలా కూడా చల్లుకోండి. నెయ్యి ప్లేస్లో డాల్డా అయితే కూడా యూస్ చేయొచ్చు. నెయ్యి వేసాక ఒక 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడూ రొటీన్గా రెస్టారెంట్లోని హోటల్స్లోనే కాదండి, అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేసి అందరి మనసులో గెలుచుకోండి. చికెన్ దమ్ బిర్యానీ టేస్టీగా అండ్ ఇలా పొడి పొడిలాడుతూ రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అయ్యండి. ఫస్ట్ వన్ వచ్చేసి రైస్ అనేది బాగా బాయిల్ చేయండి, ముద్ద అయిపోకుండా చూసుకోండి. సెకండ్ టిప్ వచ్చేసి రైస్ పొడి పొడిలాడుతూ రావాలంటే ఉడికించేటప్పుడు నిమ్మకాయ లేదా వెనిగర్ వేసి ఉడికించండి. థర్డ్ టిప్, బిర్యానీ చేసేటప్పుడు చికెన్ మసాలాసు, బిర్యానీ మసాలాసు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రెడీ చేసి మాత్రమే వేసుకోండి. ఫోర్త్ టిప్, బిర్యానీ రైస్ని ఒక అరగంట లేదా గంట ముందు తప్పకుండా నానబెట్టండి. ఫిఫ్త్ టిప్, చికెన్ని గంట లేదా అరగంట ముందు తప్పకుండా మ్యారినేట్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మరిన్ని రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.